పెద్దపల్లి జిల్లాకి చెందిన యువ సంకల్ప ఫౌండేషన్ సభ్యులు ఆవు పేడతో తయారు చేసిన రాఖీలను ధరించి వినూత్న రీతిలో రాఖీ పౌర్ణమి వేడుకలు జరుపుకున్నారు. సుల్తానాబాద్ పట్టణానికి చెందిన యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపకులు తుమ్మా రాజ్ కుమార్ ఈసారి ప్రజల్లో కొత్తదనాన్ని తీసుకురావాలని సంకల్పంతో ఆంధ్రప్రదేశ్లోని సురభి గోశాల నుండి గోమయ ఆవు పేడతోటి తయారు చేసిన ప్రత్యేక రాఖీల్ని తెప్పించి వాటిని ఆయన సోదరీమణులచే కట్టించుకోవడం కాకుండా మిగతా సభ్యులచే కూడా ధరింపజేసి ఆదర్శంగా నిలిచారు. గోమాతలో ముప్పై మూడు వేల దేవతలు ఉంటారని, హిందువులకి ఆరాధ్య దైవమని, ఆ దేవుళ్ళ ఆశీస్సులు మా కుటుంబ సభ్యుల మీద ఉండాలని గోపేడతోటి తయారు చేసిన రాఖీలని ధరించడం వల్ల అంతా గోమయమై అష్టైశ్వర్యాలు కలిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారనే నమ్మకంతో ఈసారి ప్రత్యేకంగా ఆవు పేడతో తయారు చేసిన రాఖీలని ధరించడం జరిగిందని పేర్కొన్నారు.
ఆవులో ముప్పై మూడు దేవతలు ఉంటాయి కనుక ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి మంచి జరగాలి అని కోరుకుంటూ ఆవు పేడ రాఖీలు కట్టడం జరిగింది. మా ఈ యువ యువ సంకల్ప ఫౌండేషన్ తరపున ఈ రాఖీలు కట్టడం జరిగింది. మా యువ సంకల్ప ఫౌండేషన్ వారు ఎప్పుడూ ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా ఈ రాఖీలు కట్టడం జరిగింది. ఈ రాఖీలు మన ఆంధ్రప్రదేశ్లోని సురభి గోశాల నుంచి రావడం జరిగింది.
ఈ రాఖీ పౌర్ణమి రాఖీలు కట్టడమే కాదు, రాఖీ కట్టడంలో కూడా ఒక అర్థం ఉండాలని ప్రతి సంవత్సరం మా ఇంట్లో వారు, మా ఇంట్లో ఉన్న ఆడకూతుర్లు మాకు ఏదో ఒక ఆదర్శాన్ని నింపుతూ వెళ్తూ ఉంటారు. మేము ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం కొత్తగా, అంటే హిందువులకు ఆరాధ్య దైవం, హిందువులు ఎప్పుడు కొలిచే గోమాత, గోమాతల ముప్పై మూడు వేల దేవతలు ఉంటాయి. ఒక్క దేవుడు కాదు, ముప్పై మూడు వేల దేవతలు. అంటే సర్వ దేవతల ఆశీస్సులు మాకు అందాలే, మా ఇంట్లో మంచిగా ఉండాలని చెప్పి మా యొక్క కూతుర్లు ఈ ఆంధ్రప్రదేశ్లో సురభి గోశాల వారు ప్రత్యేకంగా తయారు చేసిన ఆవు పేడతోటి గోమయంతో తయారు చేసిన రాఖీలు ఈరోజు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మా ఇంటికి తీసుకురావడం అంటే మా ఇంటికి గోమాతనే సాయంగా వచ్చినట్టుగా మేము భావిస్తున్నాము. ఆ ఆ తెచ్చిన సురభి గోశాల నుండి తెప్పించిన రాఖీలు మా చేల కట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని, హిందువుల ఆరాధ్య దైవంగా పూజించే గోమాతను, గోమాత యొక్క గోమయమైనటువంటి పేడతోటి తయారు చేసిన ఈ రాఖీలు కట్టుకోవడం వల్ల మాకు అష్టైశ్వర్యాలు వస్తాయని చెప్పి మేము భావిస్తున్నాము. మా ఇంటి ఆడకూతుర్లు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా మంచిగా సుఖ సంతోషాలతోటి ఆ గోమాత ఆశీస్సులతోటి ఆ యొక్క హిందూ దేవ మా యొక్క దేవతల ఆశీస్సులు వాళ్ళ ఇళ్ళలో ఉండాలని చెప్పి, మేము ఎంత చల్లగా ఉండాలని వాళ్ళు కోరుకున్నారో వాళ్ళు కూడా అంత చల్లగా ఉండాలని చెప్పి మా యువ సంకల్ప ఫౌండేషన్ నుండి మేము కోరుకోవడం జరుగుతుంది. మా ఫౌండేషన్ యొక్క ముఖ్య లక్షణం మా హిందూ ధర్మాన్ని కాపాడడం, ఆకలితో ఉన్నవారికి అంటే కులాలకు మతాలకు అతీతంగా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టాలన్నది మా ఉద్దేశం. దానికి అనుగుణంగానే మేము చేసే ప్రతి కార్యక్రమం ఒక వినూత్న రీతిలో ఉంటుంది. ఈ సంవత్సరం గోమాత యొక్క గోమయమైనటువంటి గోపేడతోటి ఈ యొక్క రాఖీలు తీసుకొచ్చి మాకు కట్టడం చాలా సంతోషం. ఇది ఆదర్శంగా తీసుకొని ఈ సంవత్సరం అంటే ఇక్కడ అందుబాటులో దొరకకపోవచ్చు, కానీ వచ్చే సంవత్సరం కంపల్సరీగా అందుబాటులో దొరుకుతాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కాగితపివి కానీ కలరీ కానీ ఎవో కానీ కట్టకుండా ఈ యొక్క గోమాత యొక్క పేడతో తయారు చేసిన రాఖీలు కట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ రక్షాబంధన్ అంటే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ రాఖీ పౌర్ణమి. మేము ఇది ఆంధ్రప్రదేశ్లోని సురభి గోబా గోశాల నుంచి తీసుకొచ్చిన రాఖీలని మా ఇంట్లో ఉన్న బాబాయికి, పెద్దనాన్నకి, అన్నయ్యకి కట్టడం జరిగింది.
గోశాల.
మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఇలాగే అందరికీ ఇవే రాఖీలు కట్టుకోవాలని మేము అనుకుంటున్నాం.